జన్మల రుణానుబంధాలు ఎప్పుడో ఎక్కడో కలవాలని రాసుంటేనే వెతుక్కుంటా వస్తాం. ఆ రోజు ఆ తిరిగా కలుస్తామయ్యా. ఆ బంధము ఎవరు విడదీయనంత గొప్పగా పాతుకుపోతుంది. అతి కొద్ది కాలంలో ఎన్నో ఎన్నో సంవత్సరాల జన్మల బంధంగా నా సంతోష్ నా పెద్ద బిడ్డగా నిలిచాడు. అమ్మ కష్ట సుఖాల్లో కొండంత అండగా నిలిచాడు. ఈ బంధం ఎల్లకాలము ఇలాగే నిలిచిపోవాలని కోరుకుంటున్నాను. అమ్మకు ఆరోగ్యం బాగుండట్లేదు. సంవత్సర కాలం నుంచి అమ్మ మంచంలో నలిగిపోతుంది అనారోగ్యంతో అని మా బిడ్డ ఉపవాసం ఉంటున్నాడు. తల్లికి ఆ జగన్మాత కటిక ఉపవాసం ఇస్తున్నాడు. అమ్మ కోసం యజ్ఞం చేయించాడు. రాత్రి యజ్ఞం జరిపించింది మా సంతోషే. అందరూ కూడా అమ్మ ఇలాంటి వాళ్ళని దీవించండి. క్లాప్స్ కొట్టండి. ఈ మమకారం, ఈ బంధం, ఈ వాత్సల్యం ఎప్పుడు ఇలాగే ఆ జగన్మాత శాశ్వతం చేయాలని. మన మధ్య ఎన్నో అపరాధాలు, అవరోధాలు, ఆటంకాలు రావచ్చు నాయన. వాటిని అధిగమించడానికి సిద్ధంగానే ఉండాలి ఎప్పుడు ఈ కాలానికి. సంతోషం అయ్యా, మీరు ఎప్పుడు చల్లగా ఉండండి. ఆయుష్మాన్ భవ. చల్లగా వర్ధిల్లు తల్లి. కళ్యాణవతివై మహాయోగంగా మహాలక్ష్మిగా వర్ధిల్లమ్మ.